ఒక గొప్ప చరిత్ర. ఆనాడు హైదరాబాద్ భాగ్యనగరంలో మశూచి కలరా వ్యాప్తి చెంది భక్ అక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలను గమనించి భక్తులు ఉజ్జయిని మందిరం నుంచి మహంకాళి అమ్మవారిని తీసుకొచ్చి స్థాపించి ఆ రకంగా ఆ యొక్క అంటువ్యాధులకు మరి స్వస్తి పలకడం జరిగింది. ఆ అమ్మవారి మహిమ గ్రహించి ప్రతి ఏటా బోనాల పండుగ సందర్భంగా జరిగేటువంటి ఈ యొక్క ఉత్సవాలు మొత్తం ఇవాళ దేశంలోనే ఒక ప్రత్యేకత సంతరించుకుంది. దేశవ్యాప్తంగా కూడా ఇవాళ బోనాలు పండుగ జరుగుతున్నదంటే భక్తులను వాళ్ళ కోరికలు తీర్చే అమ్మవారుగా ప్రఖ్యాతి చెందడం ఈరోజు సికింద్రాబాద్లో, అదే రకంగా వచ్చే వారం హైదరాబాద్లో లాల్ దర్వాజాలో కూడా మన ఘనంగా జరగడం, ఢిల్లీకి సైతం కూడా ఈ బోనాల పండుగ కూడా విస్తరించుకోవడం భక్తులు నిజంగా గర్వపడుతున్నారు. అదే రకంగా ప్రభుత్వం కూడా భక్తులకు సదుక సదుపాయాలన్నీ కల్పించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదే రకంగా హోంశాఖ మంత్రులు అమిత్ షా సైతం కూడా ఇక్కడ విచ్చేసి అమ్మవారి యొక్క దీవెనలు పొందినటువంటి ఈ యొక్క మరి మందిరం. దేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా అమ్మవారికి మొక్కులు తీర్చుకొని ఈ దేశం సుభిక్షంగా ఉండాలని, భక్తులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వారు ప్రార్థనలు జరిపారు. ఈ సందర్భంగా నేను కూడా ఈ బోనాల పండుగ సందర్భంగా కూడా మహంకాళి అమ్మవారిని యావత్తు తెలంగాణ సుభిక్షంగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, భారతదేశం ఏదైతే అభివృద్ధి ఇవాళ దూసుకుపోతుందో మోదీ గారి నాయకత్వంలో తెలంగాణ కూడా అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారిని నేను ప్రార్థించాను.